సింపుల్గా టేస్టీగా పన్నీర్ కర్రీ చేసుకుందామా? ఇది చపాతీలోకి, రైస్లోకి, బగారా రైస్ దేంట్లోకైనా సెట్ అవుతుంది. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కావాలంటే డైరెక్ట్గా పన్నీర్ అయినా వేసుకోవచ్చు అనమాట. అలా ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ కొంచెం వేసుకొని ఉల్లిపాయ అండ్ టమాటా అయితే కొంచెం మగ్గనివ్వాలి. అండ్ అది మగ్గిన తర్వాత అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక ఆ తర్వాత లైట్గా ఆయిల్ వేసుకొని దాంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్నటువంటి ఆనియన్ టొమాటో పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేగనివ్వాలన్నమాట. ఆల్రెడీ మగ్గించాం కాబట్టి తక్కువ టైంలోనే కుక్ అయిపోతుంది. కొంచెం అలా మగ్గిన తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకోవడమే. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను కొంచెము, అండ్ then కారం యాడ్ చేస్తున్నాను. ఇక కొంచెం అయితే salt according to your taste అనమాట. సాల్ట్ అనేది మనం ఎక్కడ ఫస్ట్ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం ఇక్కడ గ్రేవీకి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసాం కాబట్టి మీరైతే చూసి వేసుకోండి. ఇక ఉప్పు కారం అవన్నీ వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గనివ్వాలన్నమాట. అది మొత్తం మగ్గిన తర్వాత కొంచెం కన్సిస్టెంట్కి తగ్గట్టు అనమాట వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అది మొత్తం మగ్గిన తర్వాత అయితే నేనైతే ఇక్కడ కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక అంతేనండి, మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకున్నామంటే simple and tasty curry ready అవుతుంది.